చాలా అంటే చాలా రుచిగా అప్పటికప్పుడు ఎలాంటి పప్పులు నానబెట్టుకోకుండా అటుకులతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. అటుకులతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొలతకి ఒక కప్పు తీసుకున్నానండి. ఒక కప్పు అటుకుల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు మీరు ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నారో అదే కప్పుతో 1.5 కప్పు వరకు ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను కూడా తీసుకోవాలి. ఈ విధంగా ఉప్మా రవ్వ వేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మీరు అటుకులు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసుకోవాలండి. అలాగే ఇక్కడ నేను పెరుగు తీసుకున్న కప్పులోనే నీళ్లు తీసుకొని ఈ నీటిని కూడా గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం బాగా కలుపుకోవాలి. నీళ్లు వేసుకుంటూ మరి జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లే కలుపుకోవాలండి. అటుకులు అలాగే రవ్వ కాంబినేషన్తో ఇడ్లీలాగా తయారు చేసుకుంటున్నామండి. చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా తగినన్ని నీళ్లు వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ పిండికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. మూత తీసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి గుల్లగా ఉండటానికి ఇక్కడ నేను ఈనో వేసుకుంటున్నానండి. అర ప్యాకెట్ వరకు ఈనో పొడి అనేది వేసుకుంటున్నాను. ఈనో వేయటం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు వంట సోడా అర చెంచా వరకు వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం గట్టిగా ఉంటే పిండి అనేది వాటర్ యాడ్ చేసుకొని ఇడ్లీ పిండి మాదిరిగా కలిపేసుకోండి. ఇక్కడ నేను పెద్ద ఇడ్లీలాగా వేసుకోవటానికి, అంటే మనకి తట్టే ఇడ్లీ అని వస్తుంది కదండి, ఆ షేప్లో రావటానికి ఈ విధంగా ఒక గిన్నెకి కొంచెం నెయ్యి రాసేసుకొని అందులో పిండి పెట్టేసుకున్నాను. అయితే ఇడ్లీ సైజ్ అంత మాదిరిగా, అంటే అంత మందాన పిండి పెట్టుకున్నానండి. గిన్నె నిండా కాకుండా ఈ విధంగా ఉడికించుకుంటున్నాను ఆవిరి పైన.
మనకి ఇడ్లీలు అనేవి ఉడికిన తర్వాత మనం కొంచెం చేతిని తడి చేసుకొని పైన కనుక చేత్తో కనుక నొక్కినట్లయితే పిండి చేతికి అంటకపోతే చక్కగా ఇడ్లీలు అనేవి ఉడికినట్లేనండి. కొంచెం చల్లారిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే విధంగా మిగతా పిండితో కూడా తయారు చేసుకుందాము. అయితే ఈ రెసిపీకి కాంబినేషన్ వచ్చేసి చట్నీ కన్నా సాంబార్ సూపర్గా ఉంటుందండి. సాంబార్తో ట్రై చేయండి. అయితే మీ అందరికీ అటుకులు అలాగే బొంబాయి రవ్వ కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ తట్టే ఇడ్లీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.